నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
టీడీపీ సీనియర్ నేత గొంతిన సురేష్ ఔదార్యంతో జర్నలిస్టులకు పోస్టల్ ఇన్సూరెన్స్ పాలసీలు. సంస్థాగత ఎన్నికల నిర్వహణ సంఘటన పలు కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు, కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్లేని సుధాకర్ రావు. వీపనగండ్ల మండల కేంద్రంలో వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. గుంటూరు సబ్ జైలు వద్ద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులను పరామర్శించిన వైఎస్ఆర్సీపీ నేతలు. తెలంగాణ నుంచి మహారాష్ట్రకు డబ్బు వెళ్తుంది, కేటీఆర్. సోషల్ మీడియాలో తనపై ప్రచారాన్ని జగన్ ప్రోత్సహించారు, షర్మిల. తెలంగాణ సీఎం వచ్చి అబద్ధాలు చెప్పాడు, మహారాష్ట్రలో కిషన్ రెడ్డి ఆగ్రహం. క్రికెట్లోకి పేసర్ మహ్మద్ షమీ రీ ఎంట్రీ. మీరేం మాట్లాడుతున్నారో నేను గమనిస్తున్నా, ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ క్లాస్లో చంద్రబాబు వ్యాఖ్యలు. ఇంద్రకీలాద్రి శ్రీ అమ్మవారిని దర్శించుకున్న హీరో వరుణ్ తేజ్. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ సభ్యులకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, లంపకలోవ సొసైటీ మాజీ అధ్యక్షుడు గొంతిన సురేష్ పోస్ట్ ఆఫీస్ వద్ద లభించే బజాజ్ యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ కు రుసుము చెల్లించి జర్నలిస్టుల పట్ల తన ఔదార్యాన్ని చాటుకున్నారు. సుమారు 65 మంది జర్నలిస్టుకు గొంతిన సురేష్ ఇన్సూరెన్స్ రుసుము చెల్లించారు. ఈ సందర్భంగా గొంతిన సురేష్ మాట్లాడుతూ ప్రజల సమస్యలను లేవనెత్తి పరిష్కారం చేసే దిశగా కృషి చేస్తూ నిత్యం ఎంతో ఒత్తిడి జీవితం అనుభవించి ప్రజలకు అవసరమైన సమాచారం అందిస్తూ ప్రజా సమస్యలను, పాలకుల తప్పులను ఎత్తిచూపి సమాజ అభ్యుదయానికి జర్నలిస్ట్ చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. జర్నలిస్టులకు తన వంతుగా ప్రమాద సమయంలో జర్నలిస్టుల కుటుంబాలకు భరోసా కల్పించేలా పోస్టల్ ఇన్సూరెన్స్ అందించేందుకు నిర్ణయం తీసుకున్నానని ఆయన తెలిపారు.
అండి. ప్రత్తిపాడు నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ 65 మంది ఉన్నారు. అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ప్రజల యొక్క సమస్యల మీద అన్ని టూ వీలర్ మీద రోడ్డు మీద తిరుగుతూ ఈ ప్రజలకి ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలే కాకుండా, సమాచారమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న సమాచారం అంతా కూడా ఎప్పుడు అన్నిత్యం కూడా మీరు అందిస్తూ ఉన్నారు. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం కూడా భౌగోళికంగా చాలా పెద్ద నియోజకవర్గం. ఈ నియోజకవర్గం అంతా తిరిగి మీరు 65 మంది ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రెస్ క్లబ్ గారు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ అన్నిత్యం రోడ్డు మీద ప్రజల కోసం మీరు పోరాటం చేస్తూ తిరుగుతూ ఉన్నారు. మీ యొక్క భద్రత కోసం నేను చిన్న వృత్తభక్తిగా ఈ రోజుని పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్సూరెన్స్ వచ్చి పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించుకోవడం మీరు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు అందరూ కూడా క్షేమంగా ఉండాలని మీ ద్వారా ఈ యొక్క రాష్ట్రంలో యొక్క సమాచారం అంతా కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజలందరికీ ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ మంచి మార్గంలో ప్రజలు నడిచే విధంగా మంచి మంచి జరగాలని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సంఘటన పరు కార్యక్రమంలో బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్ఎన్ సుధాకర్రావు పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంస్థాగత ఎన్నికల నిర్వహణ, సభ్యత్వ నమోదు తదితర అంశాలపై ప్రసంగించారు. బీజేపీ పార్టీకి బూత్ కమిటీలు పట్టుకొమ్మలాంటివని, కాబట్టి నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో త్వరగా సభ్యతలు పూర్తి చేసి బూత్ కమిటీ వేయడానికి అర్హత సాధించాలని తెలిపారు. అంతేకాకుండా ప్రతి బూత్లో 100 సభ్యతలు పూర్తి చేసి ఆ బూత్కు కమిటీ వేయడం కోసం అర్హత సాధించే విధంగా అందరూ ప్రయత్నం చేయాలని, ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి జరిగే సభ్యత్వ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని 100% పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ పార్టీ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ శ్రీనివాస్ గౌడ్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కట్ట సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వీపనగండ్ల మండల కేంద్రంలో వరి కొనుగోలు కేంద్రాలను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ దళారులను రైతులు నమ్మొద్దని సూచించారు. తూకంలో ఒక గింజ తక్కువ వచ్చినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఐకేపీ సెంటర్లో ప్రతి దానికి రిసిప్ట్ ఉండాలని మంత్రి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. గుంటూరు సబ్ జైలు వద్ద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులను వైఎస్ఆర్సీపీ నేతలు పరామర్శించారు. పార్టీ తరపున అండగా ఉంటామని వారికి భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, మాజీ మంత్రి పేర్ని వెంకట్రామయ్య, నాని తదితరులు పాల్గొన్నారు.
మహారాష్ట్రలో త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ నుంచి ఇతర రాష్ట్రాలకు డబ్బు తరలి వెళ్తుందని ఆరోపించారు. తెలంగాణ, మహారాష్ట్ర మధ్య ఈసీ సెక్యూరిటీ పెంచాలని కోరారు. రేవంత్ తన బావమరిదికి అమృతమిచ్చి కొడంగల్ ఫార్మాతో ప్రజలకు విషమిస్తున్నారని మండిపడ్డారు. అమృత్ పథకంలో భారీ అవినీతి జరుగుతుందని, ప్రభుత్వ తప్పులను తరచూ ఢిల్లీకి వచ్చి ఎండగడతామన్నారు. ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తన సోదరుడు వైసీపీ అధినేత జగన్పై తీవ్ర ఆరోపణలు చేశారు. సోషల్ మీడియాలో తాను కూడా బాధితురాలని ఆవేదన వ్యక్తం చేశారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు పోస్టు ద్వారా తనపై ప్రచారం వెనుక ఉన్నది జగనేనని స్పష్టం చేశారు. తనపై దుష్ప్రచారం జరుగుతుంటే ఆయన ఆపలేదు, దాని అర్థం ఏమిటి? ఆ అసభ్యకర ప్రచారాన్ని ఒక రకంగా ఆయన ప్రోత్సహించినట్లే కదా అని షర్మిల వ్యాఖ్యానించారు. జగన్ వద్దు అని చెప్పుంటే ఆ ప్రచారం అప్పుడే ఆగిపోయి ఉండేదని అన్నారు. వైసీపీ సోషల్ మీడియా ఓ సైతాన్ ఆర్మీలా తయారైందని పేర్కొన్నారు. వాళ్లకు వ్యతిరేకంగా ఉండేవారిపై సోషల్ మీడియాలో దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. మహిళలు రాజకీయాల్లో కొనసాగాలంటే భయపడే పరిస్థితి తెచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహారాష్ట్రకు వచ్చి అబద్దాలు చెప్పారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. ఈ రోజు ముంబైలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కిషన్ రెడ్డి ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ చెప్పిన మోసాలను వెల్లడించేందుకు తాను మహారాష్ట్రకు వచ్చారన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 99% హామీలు నెరవేర్చలేదని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసిందని మండిపడ్డారు. అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చిందన్నారు. ఇచ్చిన ఏ హామీని అమలు చేయలేదన్నారు. 6 గ్యారంటీలు 420 హామీలతో కాంగ్రెస్ ప్రజలను మభ్యపెట్టిందన్నారు. యువత, రైతులు, మహిళలు, కార్మికులు, ఉద్యోగులు ఇలా అందరూ మోసపోయారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జోడీ తెలంగాణ ప్రజలను ఎలా మోసం చేశారో అదే తరహాలో మహారాష్ట్రలో కూడా ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారన్నారు. తెలంగాణలో ఇచ్చిన హామీలు అమలు చేయని కాంగ్రెస్ నేతలు మహారాష్ట్రకు వచ్చి అమలు చేశామని చెప్పడం విడ్డూరమన్నారు. పేసర్ మహ్మద్ షమీ సుమారు ఏడాది గ్యాప్ తర్వాత క్రికెట్లోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. రేపు మధ్యప్రదేశ్, బెంగాల్ మధ్య జరిగే రంజీ మ్యాచ్లో బెంగాల్ తరపున బరిలోకి దిగుతున్నారు. ఆయన ఫిట్గా ఉన్నట్లు జాతీయ క్రికెట్ అకాడమీ ధృవీకరించింది. అహ్మదాబాద్లో జరిగిన ODI world cup ఫైనల్లో షమీ చివరిగా ఆడారు. రంజీల్లో బౌలింగ్ బాగుంటే బోర్డర్ గవాస్కర్ సిరీస్కు ఏదో విధంగా ఆయన టీమిండియా ఆడించే అవకాశం ఉంది. ఏపీలో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, రెండోసారి ఎన్నికైన ఎమ్మెల్యేలకు నేడు బడ్జెట్పై అవగాహన సదస్సు నిర్వహించారు. అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగిన ఈ సమావేశంలో సీఎం చంద్రబాబు శాసనసభ్యులతో మాట్లాడారు. సభా కార్యక్రమాలపై అవగాహన కలిగించడంతో పాటు రాజకీయ కెరీర్ పైన విలువైన సూచనలు అందించారు. ప్రముఖ చలనచిత్ర కథానాయకుడు వరుణ్ తేజ్, మట్కా చిత్ర బృందం ఇవాళ ఇంద్రకీలాద్రి శ్రీ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వీరికి ఆలయ ఈవో కెఎస్ రామారావు వేద పండితులచే వేద ఆశీర్వచనం కల్పించారు. ఆ తర్వాత అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
టీడీపీ సీనియర్ నేత గొంతిన సురేష్ ఔదార్యంతో జర్నలిస్టులకు పోస్టల్ ఇన్సూరెన్స్ పాలసీలు.
సంస్థాగత ఎన్నికల నిర్వహణ సంఘటన పర్వ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు, కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్లేని సుధాకర్ రావు. వీపనగండ్ల మండల కేంద్రంలో వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. గుంటూరు సబ్ జైలు వద్ద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులను పరామర్శించిన వైఎస్ఆర్సీపీ నేతలు. తెలంగాణ నుంచి మహారాష్ట్రకు డబ్బు వెళ్తుంది కేటీఆర్. సోషల్ మీడియాలో తనపై ప్రచారాన్ని జగన్ ప్రోత్సహించారు షర్మిల. తెలంగాణ సీఎం వచ్చి అబద్ధాలు చెప్పాడు, మహారాష్ట్రలో కిషన్ రెడ్డి ఆగ్రహం. క్రికెట్లోకి పేసర్ మహ్మద్ షమీ రీ ఎంట్రీ. మీరేం మాట్లాడుతున్నారో నేను గమనిస్తున్నా, ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ క్లాస్లో చంద్రబాబు వ్యాఖ్యలు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.